దేవుని మీద ఆధారపడి జీవించే వ్యక్తులు ఎలా ఉంటారో కీర్తనాకారుడు చెప్తున్నాడు. మొదటి కీర్తన 3వ వచనం. అతడు నీటి కాలవల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టువలే నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. చూశారా, దేవుని వాక్యం మీద ఆధారపడి జీవించేవాడు ఒక చెట్టులా ఉంటాడని బైబిల్ చెప్తుంది. అదేదో మామూలు చెట్టు కాదు, ఏపుగా పెరిగే, పండ్లు కాసే, ఎప్పటికీ పచ్చగా ఉండే చెట్టు. అంటే నీతిమంతుడైన వాడు తిరిగి ఆ జీవవృక్షం యొక్క నీడలోకి వస్తాడు. భౌతికంగా కాదు, ఆత్మీయంగా. ఇదే ఆశ సామెతల గ్రంథంలో కూడా కొనసాగుతుంది. సామెతల గ్రంథము 3వ అధ్యాయము 18వ వచనం. దానిని అవలంబించు వారికి, అనగా జ్ఞానమును అవలంబించు వారికి అది జీవవృక్షము. దాని పట్టుకుని వారందరూ ధన్యులు. దేవుని జ్ఞానాన్ని పట్టుకుంటే మనం జీవాన్ని పట్టుకున్నట్టే. జీవవృక్షానికి దారి మూసుకుపోయినా దేవుడు ఆశ అనే విత్తనాన్ని మన హృదయాల్లో నాటాడు. ఏదో ఒకరోజు ఆ దారి మళ్లీ తెరుచుకుంటుందని వాగ్దానం చేశాడు. ఆ జీవవృక్షం మన కంటికి కనబడకపోయినా అది పరిశుద్ధ గ్రంథం వృత్తాంతం నుండి ఎప్పుడూ మాయమవలేదు. అది గుర్తులుగా, నీడలుగా మనకు కనిపిస్తూనే ఉంది. ఉదాహరణకు మోషే కాలంలో దేవుడు ప్రత్యక్ష గుడారాన్ని కట్టమన్నప్పుడు అందులో ఒక బంగారు దీపస్తంభాన్ని పెట్టమన్నాడు. మనం దాన్ని మెనోరా అని పిలుస్తాం కదా. ఆ దీపస్తంభం ఎలా ఉంటుందో తెలుసా? అది కొమ్ములు, పువ్వులు, మొగ్గలతో అచ్చం ఒక చెట్టులాగే ఉంటుంది. బంగారం రంగులో మెరిసే చెట్టు. అది పరిశుద్ధ స్థలానికి అతి పరిశుద్ధ స్థలానికి మధ్య ఉండే తెర ముందు పెట్టబడింది. ఏదేనులో జీవవృక్షం ఎలా అయితే దేవునికి మనిషికి మధ్య ఒక గుర్తుగా ఉండేదో, ఈ బంగారు దీపస్తంభం కూడా దేవుని సన్నిధికి గుర్తుగా నిలిచింది. ఇంకా ముందుకు వెళ్తే ఇజ్రాయేలీయులు బబులోను చెరలో ఉన్నప్పుడు దేవుడు యెహెజ్కేలు ప్రవక్తకు ఒక దర్శనాన్ని చూపించాడు. ఆ దర్శనంలో భవిష్యత్తులో కట్టబోయే దేవాలయం నుండి ఒక నది ప్రవహిస్తుంది. యెహెజ్కేలు గ్రంథము 47వ అధ్యాయము 12వ వచనం. నదీ తీరమున ఇరుప్రక్కల ఆహారమిచ్చు సకల జాతి వృక్షములు పెరుగును. వాటి ఆకులు వాడిపోవు, వాటి కాయలు ఎప్పటికినీ రాలవు. ఈ నది నీరు పరిశుద్ధ స్థలములో నుండి పారుచున్నది గనుక ఆ చెట్లు నెల నెలకు కాయలు కాయను. వాటి పండ్లు ఆహారమునకు, వాటి ఆకులు ఔషధమునకును వినియోగించును. ఈ మాటలు వింటుంటే ఏదెను తోట గుర్తురావడం లేదా? ఎల్లప్పుడూ కాసే పండ్లు, ఆకులు కూడా ఔషధములా పనిచేసే చెట్లు. దేవుడు వాళ్లతో ఇలా అంటున్నాడు, మిమ్మల్ని తోట నుండి బయటకు పంపించినా నేను ఆ జీవవృక్షాన్ని మర్చిపోలేదు.